హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Subbu's kitchen. ఈరోజు వీడియోలో నోటికి కమ్మగా పొట్టకి హాయిగా టేస్టీ chicken dum biryani రెసిపీని చూపించబోతున్నానండి. ఇక్కడ ఈ రెసిపీలో నేను బిర్యానీ ఆకుతో సహా బిర్యానీ మసాలా ఏమీ వాడలేదండి. ఒక్కొక్కసారి ఇంట్లో ఏమీ అవి అందుబాటులో ఉండవు. అలాంటప్పుడు ఇలా ఇంట్లో ఉన్న వాటితోనే సింపుల్గా సూపర్ టేస్టీగా ఉండే ఈ chicken dum biryani రెసిపీని ఒక్కసారి ట్రై చేయండి. మా ఇంట్లో అయితే అందరికీ నచ్చిందండి, చాలా బాగుంది. మరి మీకు నచ్చుతుందో లేదో చూడాలి. నా వీడియో గనక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి హైప్ చేయండి. అలానే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరి ఈ chicken dum biryani రెసిపీని ఎలా చేసుకోవాలో చూసేద్దాము. తప్పకుండా మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. ముందుగా అయితే ఒక 1/2 కేజీ కన్నా కొంచెం ఎక్కువగా ఉందండి చికెను. ఈ చికెన్ని శుభ్రంగా కడిగేసి అందులోకి తగినంత పసుపు, ఉప్పు, కారము, అలానే 1 టేబుల్ స్పూన్ ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్టు, 1 టేబుల్ స్పూన్ గరం మసాలా, అలానే పెద్ద స్పూన్ తోటి 2 స్పూన్ల వరకు ఫ్రెష్ పెరుగు వేసుకోండి. ఒక లెమన్ చెక్కని ఇలాగా గింజలు తీసేసి లెమన్ని పిండేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ ఆయిల్ని వేసేసుకొని ఇలా మనం వేసుకున్న మసాలా అంతా chicken ముక్కలకి బాగా పట్టించాలండి. ప్రతి ఒక్క ముక్కకి మసాలా పట్టేలాగా చూసారు కదా, ఈ విధంగా కలిపేసేసుకొని ఇప్పుడు ఈ చికెన్ని ఒక అరగంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. మీకు టైం ఉంటే గనక గంట పాటు బయటైనా పెట్టేసుకోండి. ఇప్పుడు వేరొక గిన్నె తీసేసుకొని అందులోకి రైస్ని నానబెట్టేసుకుందాము. నేనైతే గ్లాసున్నర వరకు రైస్ తీసుకున్నానండి. అంటే అర కేజీ కన్నా కొంచెం తక్కువ ఉంటాయి. ఇలా బిర్యానీ రైస్ని తీసుకున్నానండి. మీ దగ్గర బిర్యానీ రైస్ లేకపోతే మామూలు రైస్నైనా వాడుకోవచ్చు. ఇలా ఈ బియ్యాన్ని 2-3 సార్లు కడిగేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మునిగేంత వరకు వాటర్ వేసి ఒక అరగంట పాటు నానపెట్టేసుకుంటే బిర్యానీ చాలా బాగా వస్తుంది. ఇప్పుడు 2 పెద్ద మీడియం సైజు ఉల్లిపాయలను తీసుకొని ఇలా కట్ చేసుకుని పెట్టుకోండి. అలానే ఒక టమాటా, 2 పచ్చిమిర్చిని కట్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ఇలాగా వెడల్పాటి గిన్నెని పెట్టేసుకొని అందులోకి 4 స్పూన్ల వరకు ఆయిల్ వేసేసుకొని 2 చెక్క 4 లవంగాలు, 2 యాలకులు వేసుకొని తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలండి. ఉల్లిపాయలు ఇలా కలుపుతూ కొంచెం మెత్తబడిన తర్వాత ఇప్పుడు ఇందులోకి 2 పచ్చిమిర్చిని చీలికలుగా కట్ చేసేసుకొని వేసేసుకొని ఇలా ఒకసారి కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి చిటికెడు పసుపు, అలానే కొంచెం ఉల్లిపాయలకు తగ్గట్టుగా సాల్ట్ వేసుకోండి. ఎక్కువ వేసుకోవద్దు. ఇందాక మనం కూరకు సరిపడా ఉప్పు వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు ఉల్లిపాయలకు తగ్గట్టుగా ఉప్పు వేసేసుకొని ఉల్లిపాయలు ఇలా కలుపుతూ మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా కలర్ మారిన తర్వాత ఇప్పుడు ఇందులోకి టమాటా ముక్కలను కూడా వేసేసుకొని టమాటా ముక్కలు కూడా కొంచెం మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా మెత్తబడ్డ తర్వాత ఇప్పుడు మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న chicken మొత్తాన్ని వేసేసుకొని ఒకసారి బాగా కలిసిపోయేలాగా కలిపేసేసుకోవాలండి. ఇలా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసి చికెన్ని ఉడికించుకోవాలి. ఇప్పుడైతే వాటర్ ఏమీ వేసుకునే అవసరం లేదు. ఇందులో ఉన్న వాటర్తోనే chicken బాగా ఉడికిపోతుంది కాబట్టి ఇప్పుడు అయితే వాటర్ ఏమి వేసుకునే అవసరం లేదండి. మూత పెట్టేసి ఉడికించుకుందాము. ఇలా మూత తీసి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోండి. చూసారు కదా, ఇలా వాటర్ వచ్చేసినాయి. ఈ వాటర్తోనే chicken బాగా ఉడికిపోతుందండి. ఈ టైంలో మనం వేసుకున్న ఉప్పు కారం సరిపోయిందో లేదో చెక్ చేసుకుని చాలకపోతే అడ్జస్ట్ చేసుకొని మళ్ళా మూత పెట్టేసి ఉడికించుకోండి. పక్కన స్టవ్ పైన వేరొక గిన్నె పెట్టుకొని అందులోకి గ్లాసున్నర బియ్యం తీసుకున్నాను కదండి, 6 గ్లాసుల వరకు వాటర్ వేసుకొని చెక్క, లవంగాలు, యాలకులు వేసుకొని తగినంత సాల్ట్ వేసేసుకొని పుదీనా కొత్తిమీర కట్ చేసుకుని వేసుకొని ఇలా వాటర్ని మరగనివ్వాలి. మరిగిన తర్వాత మనం నానబెట్టేసుకున్న బియ్యాన్ని వేసుకొని ఒక లెమన్ పిండి వేసుకోండి. లెమన్ వేసుకోవడం వల్ల అన్నం పొడి పొడిలాడుతూ వస్తుంది. ఇప్పుడు ఇందులో ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి కలిపేసేసి ఉడికించుకోండి. పదే పదే కలపకూడదండి, రైస్ విరిగిపోతాయి కాబట్టి ఒకసారి కలిపేసి ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనకి 80% వరకు రైస్ అనేది ఉడకాలండి. ఇలా చేతితోటి ప్రెస్ చేసామంటే ఇలా విరిగిపోవాలి. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసి ఇలా జల్లెడగరిటతోటి బియ్యాన్ని తీసేసుకొని మనం ఉడికించుకున్న చికెన్లోకి అయితే వేసేసుకుందాము. నేనైతే chicken ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పెట్టేసుకున్నానండి. chicken ఉడికేటప్పటికి ఇలా కొంచెం వాటర్గా ఉంటే గనక మనకి biryani జ్యూసీ జ్యూసీగా వస్తుందండి. ముక్కలు పొడి పొడిగా లేకుండా గ్రేవీ గ్రేవీగా చాలా బాగుంటుంది. ఇలా మనం ఉడికించుకున్న రైస్ని ఒక లేయర్గా వేసేసుకొని ఇలా నీట్గా స్ప్రెడ్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి 2-3 స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోండి. నెయ్యి వేసుకోవడం వల్ల కమ్మటి వాసన వస్తుంది. వాసనతో పాటు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు కట్ చేసుకున్న కొత్తిమీర పుదీనాకిని ఇలాగా చుట్టూరు వేసేసుకొని దానిపైన మళ్ళీ మిగిలిన రైస్ని కూడా వేసేసుకొని ఒకసారి మళ్ళీ సరి చేసుకున్న తర్వాత మళ్ళా అదే ప్రాసెస్లో నెయ్యిని కొత్తిమీర పుదీనాని ఇలాగా చల్లేసేసుకొని ఇప్పుడు మూత పెట్టేసి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 నిమిషాలు సిమ్లో పెట్టేసేసుకొని 10 నిమిషాల పాటు దమ్ చేసుకున్నామంటే మనకి వేడి వేడి టేస్టీ chicken dum biryani ready అయిపోతుందండి. ఇలా ఇప్పుడైతే నేను స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఒక 10 నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి చూడాలండి. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా ఎంత బాగా వచ్చిందో. అడుగు కూడా మాడలేదండి. అడుగు నుంచి చూసారు కదా ఎంత గ్రేవీ ఉందో. చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది.
తప్పకుండా మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకే తెలుస్తుంది ఎంత బాగుంటుందో. ఎక్కువ మసాలాలు లేకుండా టేస్టీగా ఇలాగ సింపుల్గా చేసేసుకోండి. ఇంట్లో అందరికీ నచ్చుతుంది. ఇందులోకి సాంబార్ కూడా అవసరం లేదండి. పెరుగు చట్నీతో సర్వ్ చేసుకోండి. సూపర్ టేస్టీగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.